Hi friends, welcome to our channel. మీ భార్యలో ఈ లక్షణాలు కనిపిస్తే జాగ్రత్త. కొంతమంది స్త్రీలు భర్త ఉండగా పరాయి పురుషులను కోరుకుంటారు. పెళ్లి కాకముందు అయితే ఇలాంటివి ఉన్నా పెద్దగా ఎవరూ పట్టించుకోరు. అదే పెళ్ళైన తర్వాత ఇలాంటి పనులు చేస్తే ఏ భర్త సహించలేడు. పరాయి పురుషులను చూస్తే స్త్రీలకు ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో మీ భార్య ఉందో లేదో తెలుసుకోండి. భర్త ఉండగానే కొందరు స్త్రీలు పక్కింటివాడు కాస్త అందంగా హ్యాండ్సమ్గా ఉంటే చాలు అతని మీద ఎన్నో కోరికలు పెంచుకుంటారు. ఇలా ఎందుకు చేస్తారో, ఎవరి కోసం చేస్తారో వీళ్ళకే అర్థం కాదు. ఒకవేళ కామంతో చేశారనుకోండి, అది ఎన్ని రోజులు పరాయి మగాడితో చేస్తారు. టైంపాస్కు చేశారనుకోండి, దానివల్ల మీ పరువు పోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అయితే పరాయి వారితో స్త్రీలు ఎలా ప్రవర్తిస్తారో చూద్దాం. కామంతో ఉండే ఆడవాళ్లకు కేవలం పురుషులను చూస్తేనే ఏదో ఓ పులకరింపు, ఒళ్ళంతా తిమ్మిరి పట్టినట్టు ఏదేదో అవుతూ ఉంటుంది. వీళ్ళు పరాయి పురుషుణ్ణి చూడగానే వాళ్లకు ఎవ్వరూ గుర్తుకు రారు. చివరికి తాళి కట్టిన భర్త కూడా ఆ సమయంలో గుర్తుకు రాడు. కొందరు స్త్రీలకు పురుషులను చూస్తే కామంతో వారి సన్యాలు బిగ్గరగా కావడం జరుగుతూ ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుందంటే వారి కామం కట్టలు తెంచుకున్నప్పుడు తనకు ఇష్టమైన పురుషుని చూడగానే అలా జరుగుతూ ఉంటుంది. ఆ స్త్రీ అలా పరాయి పురుషుల కోసం అలా ప్రవర్తిస్తుంది అంటే ఆ పురుషుణ్ణి కోరుకుంటుందని అర్థం. ఇంకొందరు స్త్రీలు అయితే భర్త పక్కనుండగానే పరాయి పురుషులను కామంతో కప్పిన కళ్ళతో ఓరగా చూస్తుంటుంది. పరాయి స్త్రీ అలా బరితెగించి పరాయి మగాన్ని అలా చూసినప్పుడు ఏ మగాళ్ళు ఊరుకుంటారు? ఆడదానికే సిగ్గు లేనప్పుడు మగాళ్లకు ఎందుకుంటుంది? ఆ పురుషుణ్ణి తన వల్లో వేసుకోవడానికి ఆ స్త్రీ ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. కోరుకున్న వాణ్ణి దక్కించుకోవడానికి కొందరు స్త్రీలైతే తను చీర కట్టినప్పుడు బొడ్డు కింద కట్టి ఆ బొడ్డును పదే పదే ఆ పురుషునికి చూపిస్తూ తృప్తి పడుతూ ఉంటుంది. అలాంటి స్త్రీలకు తన పైట కొంగు అస్సలు నిలవదు, ఎప్పుడూ కిందికి జారుస్తూ ఉంటారు. ఇంకొందరైతే తను కామంలో ఉన్నప్పుడు, తను కోరుకున్న ప్రియుడు తన ఎదురుగా ఉన్నప్పుడు తను ఏం చేస్తుందో తనకే తెలియదు. ఇలాంటి ఆడవారు కామంతో తన బొడ్డులో వేలు పెట్టి తిప్పుతూ ఉంటారు. అలా చేసే వారికి తృప్తిగా ఉంటుందట. మరికొందరైతే తన బొడ్డులో ఓ తెల్లటి స్టోన్ని పెట్టుకుని తన ప్రియుడికి చూపిస్తూ మురిసిపోతూ ఉంటారు. కామంతో ఉండే ఆడవాళ్ళు ఎప్పుడూ పక్కింటి మగాన్నో ఎదురింటి మగాన్నో చూస్తూ ఉంటారు. వాళ్ళు కాస్త బావుంటే చాలు ఎప్పుడు వారిని తన వైపు తిప్పుకోవాలని చూస్తూ ఉంటారు. ఇక ఎప్పుడు వారి ధ్యాసే. వారు కనిపించకుంటే వీళ్ళు విలవిలలాడిపోతూ ఉంటారు. కనిపించే వరకు వారికి ఊపిరి ఆడదు. అంతగా వారి మీద ధ్యాస పెట్టుకుని ఉంటారు. తన భర్త కోసం రెడీ అవ్వడం మానేసి తన ప్రియుడి కోసం చాలా చక్కగా రెడీ అవుతూ ఉంటారు. భర్త చేతకాని వాడిలా ఉన్నన్ని రోజులు ఇలాంటి ఆడవాళ్ళ ఆటలు సాగుతాయి. అదే భర్త ఇంట్లో గట్టిగా ఉన్నాడనుకోండి, ఇలాంటి స్త్రీల ఆటలు సమాప్తం అవుతాయి. ఈ వీడియోలో చెప్పిన సమాచారం అంతా అందరి ఆడవాళ్లకు సంబంధించింది కాదు, కేవలం కొందరు ఆడవాళ్లకు మాత్రమే సంబంధించింది. కాబట్టి ఎవరు దయచేసి తప్పుగా అనుకోకండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.